అపోస్తలుల బోధ రొట్టె విరుచుట, సహవాసము, ప్రార్థించుట అన్నారు. అపోస్తలుల బోధ పూర్తిగా రివీల్ చేయబడిందా? ఇంకేమైనా మిగిలిపోయిందా సంఘానికి తెలియకుండా?
దానికి చక్కని సమాధానం యూదా భక్తుడు ఇస్తాడు. 3వ వచనములో పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన అని పాస్ట్ టెన్స్లో రాశాడు.
అప్పగించబడిన బోధ నిమిత్తం మీరు పోరాడు.
మనకు అత్యవసరమైన విషయాలన్నీ మొదటి శతాబ్దంలో అపొస్తలులకు బయలుపరచబడినవి. ఇంకా ఎక్స్ట్రాలు ఆ అపొస్తలులు చనిపోయిన తర్వాత అత్యవసరమైన సంగతి ఏదో నాకు తెలియపరచబడింది, ఇప్పుడు నాకు దేవుడు స్పెషల్గా చెప్పాడు, అది పౌలుకు చెప్పలేదు, పేతురుకు చెప్పలేదు, ఇప్పుడు నాకు తెలిసిన సంగతి మీరందరూ వింటేనే పరలోకానికి వెళ్తారు అని ఎవడైనా చెబితే వాడు గ్యారంటీగా అబద్ధ ప్రవక్త. మనం పరలోకానికి వెళ్ళడానికి, నరకం తప్పించుకోవడానికి, సంపూర్ణ సిద్ధి పొందడానికి అవసరమైన ఉపదేశమంతా ఆదిమ అపోస్తలులకే బయలుపరచబడింది. వాళ్ళు దాన్ని గ్రంథస్థం చేశారు. ఆ తర్వాత సామాజికంగా ఇప్పుడు వేరే వేరే ధర్మాలలో ఉన్నవాళ్ళు, వేరే వేరే విశ్వాసాల్లో ఉన్నోళ్ళను ఎలాగ కన్విన్స్ చేయాలి నిజమైన రక్షకుని గురించి అనే విషయంలో వేరే వేరే మెళకువలు, వేరే వేరే లోతైన విషయాలు దేవుడు బయలుపరచవచ్చు. అవన్నీ పునాది కాదు, ఎసెన్షియల్ కాదు. అవి నమ్మితేనే మనం పరలోకానికి వెళ్తామనేది కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విశ్వ ప్రణాళికలో నేను పాపము యొక్క ఆరిజిన్, సాతాను యొక్క పుట్టుక, వాడు ఎలా తయారయ్యాడు అనే సంగతి నేను రాశాను. ఇప్పుడు అది కొంతమంది చాలా మెచ్చుకొని ప్రశంసించారు, కొంతమంది ఏమో తప్పు తప్పు అన్నారు. నేను దాన్ని పట్టించుకోను, ఎందుకంటే నాకు తెలిసిన సంగతి నేను రాశాను. నేను ఆ విశ్వ ప్రణాళికలో చెప్పినటువంటి సత్యాన్ని నమ్మినా పరలోకానికి వెళ్తారు, నమ్మకపోయినా పరలోకానికి వెళ్తారు. ఎవరైనా యేసు రక్తాన్ని నమ్మినందుకు పరలోకానికి వస్తారు, కానీ ఓఫీర్ గారి బోధన నమ్మినందుకు రారు. ఎప్పుడైతే నేను రాసిన ఆ గ్రంథంలోని విషయాన్ని నమ్మితే తప్ప మీరు పరలోకానికి రాలేరని అంటాను, అప్పుడు నేను అబద్ధ ప్రవక్తను. యేసుగాక ఇంకో మార్గాన్ని చూపిస్తున్న పరలోకానికి నేను, అప్పుడు అబద్ధ ప్రవక్తను. అలాగే ఇంకా డీపర్ మిస్టరీస్ అనేవి ఎందుకు అంటే సమాజాన్ని కన్విన్స్ చేయడానికి, వాళ్ళ సందేహాలు నివృత్తి చేయడానికి, విశ్వాసంలో బలపరచడానికి ఎన్నెన్నో లోతైన సంగతులు ఉండొచ్చు. ఇప్పుడు యాకోబు దేవుడు బుక్ ఉన్నది, ఎంతోమంది సంశయాలను అది దూరపరిచింది, విశ్వాసంలో బలపరచబడ్డారు. అది ఎవరైనా చదవలేదు, నమ్మలేదు అనుకోండి, నరకానికేం వెళ్ళరు. పరలోకంలో వాళ్ళకి ఏమైనా ఒకవేళ బహుమానం తగ్గితే తగ్గొచ్చు. అంచేత ఇప్పుడు పౌలు, పేతురు, యోహాను వీళ్ళు చనిపోయిన తర్వాత కొత్తగా ఇప్పుడు ఎసెన్షియల్ టీచింగ్స్ బయలుపరచబడేది ఏమీ లేదు, ఉండదు. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన ఆ బోధ కొరకే మనందరం పోరాడాలి.
అది ఉంటే చాలు.
Okay sir. Sir, ఇప్పుడు మీరు 8 ప్రణాళిక గ్రంథాలలో దేవుడు మీకు అందించిన ప్రత్యక్షతలను ఎట్లయితే మీరు నిక్షిప్తం చేశారో, ఇవే విషయాలను ఆదిమ అపోస్తలులు అర్థము చేసుకొని ఉన్నారా?
లేదు, వాళ్ళకు తెలియదు, కొన్ని సంగతులు తెలియదు. అసలు ప్రవక్తలు వాళ్ళేం రాశారో అందులో ఏమేమి ఉన్నాయో వాళ్ళకు కూడా ఆశ్చర్యకరంగా అర్థం కాలేదట. తర్వాత వాళ్ళే వాటిని చూసుకున్నారట. ఈ విషయం కూడా మనకు పేతురు భక్తుడు చెబుతాడు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 10, 11, 12 వచనాలు.
సార్, మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలించుచు తమయందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చియు వాటి తరువాత కలుగబోవు మహిమలను గూర్చియు ముందుగా సాక్ష్యమిచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును బట్టి ఏ కాలమును ఎట్టి కాలమును సూచించు వచ్చెనో దానిని విచారించి పరిశోధించిరి. పరలోకం నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు గాని మీ కొరకే తాము పరిచర్య చేసినను సంగతి వారికి బయలుపరచబడెను. దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు.
ఎంత గొప్ప విషయం చూడండి. ప్రవక్తలట, మీకు ముందుగా ప్రవచించిన ప్రవక్తలు వాళ్ళ ద్వారా తమ యందున్న క్రీస్తు ఆత్మ, అంటే యెషయాలో, యిర్మీయాలో, దానియేలులో క్రీస్తు ఆత్మే ఉన్నాడట. క్రీస్తు ఆత్మ వాళ్ళలో ఉండి కలగబోతున్న మహిమలను గూర్చి ముందుగా వాళ్ళ చేత ప్రవచింపజేశాడు, సాక్ష్యం ఇచ్చాడు. వాళ్ళు రాసిన పుస్తకం పట్టుకొని వాళ్ళే చదువుతా కూర్చున్నారు. ఏమిటి నేను ఇలా రాశాను, ఇది ఏ కాలమునకు సంబంధించింది, ఎట్టి కాలమునకు సంబంధించిందని విచారించి పరిశోధించిరి. ఎవరో రాసిన పుస్తకాన్ని మనం పరిశోధించినట్టు దానియేలు, యిర్మీయా, యెషయా వాళ్ళ బుక్స్ ముందేసుకుని కూర్చొని వాళ్ళే పరిశోధిస్తున్నారు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, ఈ ప్రవచనాలన్నీ మేము మా కొరకు కాదు, ముందు రాబోతున్న తరం కొరకు మేము రాసాము, ఇవి మాలో నెరవేరవు కానీ ఆ తరంలో నెరవేరుతాయని వాళ్లకు బయలుపరచబడెను. అంటే ఎవరైతే రాశారో వాళ్లే ఆ గ్రంథంలో తమకు తెలియని సంగతులు, తమకు చెందని సంగతులు రాశారు. ఇప్పుడు మనం పౌలు లేఖనాలు, ప్రవక్తల లేఖనాలు ఎత్తుకొని వేల వేల ప్రసంగాలు చేస్తున్నాం. ఒక్కొక్క వచనములో ఇన్ని కోణాలు, ఇన్ని యాంగిల్స్, డైమెన్షన్స్ ఉన్నాయని వాళ్ళకి తెలుసని కాదు, అది ఏ కాలంలో అమలు జరగాలో ఆ కాలంలో బయలుపరచబడుతుంది. అన్ని అర్థాలు కలిగినటువంటి లేఖనాలను వాళ్ళు పరిశుద్ధాత్మ అభిషేకంతో రాశారు. పౌలు అన్నీ గ్రహించే రాశాడని కాదు, దేవుడు రాయమంటే రాశాడు, అదే ప్రవక్త పని. అన్నీ తెలుసుకొని రాసిన వాడు ప్రవక్త ఎందుకు అవుతాడు? తనకు తెలియకపోయినా దేవుని ఆత్మవశుడై రాసిన వాడు ప్రవక్త. అన్నీ తనకు తెలిసి రాయలే. ప్రవక్తలందరికీ ఇన్ని విషయాలు తెలుసా? తెలియదు. దేవుడు వ్రాయించాడు వాళ్ళ ద్వారా. అందులో గూఢార్థాన్ని ఇప్పుడు మళ్ళీ దేవుడు ఏ పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడో ఆయనే మన కాలంలో మళ్ళీ దాన్ని బయలుపరుస్తున్నాడు. లేఖనాలలో ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయన్నాడు దావీదు. నీ ధర్మశాస్త్రములో ఆశ్చర్యమైన సంగతులు చూచుటకు నా కన్నులు తెరువను. అంటే ధర్మశాస్త్రం అంటే దావీదు కాలంలో 5 పుస్తకాలే, పంచకాండాలే. మరి అందులో నుండి మనం ఎన్నెన్నో విషయాలు చెప్పుకుంటున్నాం. అవన్నీ మోషేకు విపులంగా తెలుసు అని కాదు, ప్రవచనాత్మకంగా రాసేసాడు అంతే. తర్వాత కొత్త నిబంధన వచ్చిన తర్వాత ఒక్కొక్కటి మనము దానికి దీనికి లింక్ చేసుకుంటా ఉన్నాం. కనుక ఇది ఏంటంటే కంటిన్యూటీ ఆఫ్ రెవల్యూషన్, క్రమక్రమేపీ అప్పుడు కాస్త అప్పుడు కాస్త ఇది ప్రత్యక్షత వస్తూ ఉంది లేఖనాలలో నుండి. లేఖనాలు ఒకసారి రాయించేశాడు, ఆయా తరాల్లో ప్రత్యక్షతనిస్తూ ఉన్నాడు. అందుకే బైబిల్ సజీవ గ్రంథం. బైబిల్ ఎప్పుడూ నిత్యనూతనమే. ఎవరు చదువుకుంటే వాళ్ళకేది కావాలో ఆ సత్యం, ఆ ఆదరణ, హెచ్చరిక, గద్దింపు అందులోంచి వచ్చేస్తాం. అలా కాకపోతే అందులో ఉన్నటువంటి సమాచారం అంతా వ్యాఖ్యానాలతో పాటు రాయాలంటే ఆ గ్రంథాలకు ఈ భూలోకమే సరిపోదు అసలు. ఎన్ని లక్షల ప్రసంగాలు వచ్చి ఉంటాయి ఇందులో నుండి. కాబట్టి వాళ్ళకన్నీ తెలుసని కాదు. ఇప్పుడు మనము ప్రవక్తల లేఖనాల్లో నుండి ఎన్నో అర్థాలు, గూఢార్థాలు చెప్పుకుంటున్నాం. అవి మన ముందు కూర్చొని యెషయా వింటే, యిర్మీయా వింటే, పౌలు వింటే, అవునా నేను రాసిన బుక్లో ఇంత మ్యాటర్ ఉందా అని వాళ్ళు కూడా ఆశ్చర్యపడతాడు. అందుకే ఈ బైబిల్ దైవలేఖనం, పౌలు లేఖనం కాదు, ఇంకే ప్రవక్త లేఖనం కాదు, దైవలేఖనం. వాళ్ళు వింటే వాళ్ళు కూడా కాంగ్రిగేషన్లో ఉండి ఆశ్చర్యపోతారు. వాళ్లకు కూడా ఆశ్చర్యకరమైన సంగతులు వాళ్ళు రాసిన లేఖనాల్లోనే ఉన్నాయి. అందుకే విచారించి పరిశోధించారు.
Okay sir, okay, thank you sir. ఇప్పుడు మీరే అన్నారు ఆల్రెడీ దేవుడు వారికి అందించినటువంటి లేఖనాలలోనే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తము అన్నాడు. ఆల్రెడీ బోధను దేవుడు అప్పగించేశాడు. తర్వాత ఆ పరిశుద్ధాత్మ అభిషేకముతో రాసిన లేఖనములో రాసినటువంటి విషయాలు వారి ద్వారానే దేవుడు బయలుపరిచినప్పుడు, ఇప్పుడు వారికే కొన్ని విషయాలు తెలియదు, మీ ద్వారా దేవుడు కొన్ని బయలుపరిచిన విషయాలు అంటున్నప్పుడు మీరు వాళ్ళకంటే గొప్పగా హెచ్చించుకుంటున్నట్టు కనబడుతుంది కదా.
ఇప్పుడు మనము ఏది బయలుపరిచినా వాళ్ళు రాసిన దాంట్లోంచే తెచ్చుకుంటున్నాం కదా, అందుకు వాళ్ళకంటే గొప్ప ఎలాగవుతాము? ఆ ప్రవక్తలు అపొస్తలుల లేఖనాలలో నుండే ప్రత్యక్షతలు పొందుకుంటున్నాం. తర్వాత జాగ్రత్తగా చూసుకుంటున్నాం ఏంటంటే లేఖనాలలోని అక్షరార్థంగా ఉన్న ఏ స్టేట్మెంట్ కూడా ఇప్పుడు మనకు వచ్చిన ప్రత్యక్షతను ఖండించకూడదు. వాక్యంలో ఉన్న స్టేట్మెంట్స్ ఉంటాయి కదా, స్ట్రేట్ ఫార్వర్డ్గా, ముక్కుసూటిగా, అలాగ ఏ మాట కూడా ఖండించకుండా ఉంటేనే అది నిజంగా దైవ ప్రత్యక్షత. నాకు లోతైన విషయం బయలుపడిందని చెప్పిన తర్వాత బైబిల్లోని ఒక మాట ఖండిస్తే దాన్ని తీసి అవతల పారేస్తాం. కనుక వాళ్ళ సుప్రీం ప్లేస్ వాళ్ళదే. ఎవడు ఎన్ని లోతైన ప్రసంగాలు చేసినా ఆ పాత నిబంధన ప్రవక్తలు కొత్త నిబంధన కాల అపోస్తలులు ప్రవక్తలకు సమానం కాదు, అసలు ఎక్కువ అసలే కాదు. వాళ్ళ కింద ఉన్న సెకండ్ గ్రేడ్ లీడర్లే మేము మనందరూ. అది.
Okay sir.